ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజు అయితే మనం మన uravakondaలోని మదర్ డైరీ అనేసి ఆవు పాలతో తయారు చేసేటటువంటి ఉత్పత్తులు ఉన్నటువంటి షాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మన రాము అన్న చూసినారు కదా, మన uravakondaలో మదర్ డైరీ అన్నటువంటిది మన రాము అన్న నడిపడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఏమేమి దొరుకుతాయంటే స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో చేసినటువంటి పెరుగు అండ్ పాలు, మరి పన్నీరు, ఫ్రెండ్స్ అదే విధంగా మనకి ఇక్కడ నెయ్యి అన్న ఇంకా ఏమేమి ఉంటాయా, మజ్జిగ, బాదం పాలు, మిల్క్ షేక్. ఫ్రెండ్స్ చూశారు కదా, అండ్ ఈ మదర్ డైరీస్ లో ఉన్నటువంటి ఇన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి అనమాట. ఫ్రెండ్స్, మీరు చాలా మంది శుభకార్యాలు చేస్తుంటారు కదా, అటువంటి దానికి ఆవు పాల కోసం చాలా తిరుగుతూ ఉంటారు. బట్ మీకైతే best choice is Mother Dairy in Uravakonda. Friends, మీకు పెరుగు కావాలనుకుంటే కేజీ డబ్బా దగ్గర నుంచి ఐదు కేజీలు, పది కేజీల వరకు కూడా ఆ, మీకు పెరుగు అన్నటువంటిది ఇక్కడ అందుబాటులో ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకోటి మీరు ఏదన్నా ఈ కింద నంబర్ అయితే ఇస్తాను, ఈ నంబర్ ఫోన్ చేస్తే మీకు ఆర్డర్ పైన సప్లై చేయడం కూడా జరుగుతుంది. చూసారు కదా, మరి షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? ఓతూరు చాబాల వెళ్ళే దారిలో మన పాత సిండికేట్ బ్యాంక్ ఉంది కదా, ఆ బ్యాంక్ ఆపోజిట్ లోనే ఈ షాప్ అయితే ఉంటది, ఏటీఎం పక్కన. ఫ్రెండ్స్, మరి మీ ఇంట్లో మంచి శుభకార్యాలకి ఆవు పాలతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? మరి అయితే మన uravakondaలో మదర్ డైరీస్ ని సంప్రదించండి. మంచి మంచి పాల ఉత్పత్తులు, అన్ని రకాల ఉత్పత్తులు కూడా ఇక్కడ దొరుకుతాయి. మరి నంబర్ అయితే కింద ఇస్తాను. మీకు మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉన్నా కూడా, ఏదైనా ఒక రోజు ముందే కానీ చెప్పినా కూడా మీ టయానికి అవన్నీ అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మరి ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ అండ్ మరొక వీడియోతో మరి కలుద్దాం.